ఈ వీడియో అప్లోడ్ చేశాక ఫస్ట్ కాల్ మా అమ్మ దగ్గర నుంచి వస్తుంది నాకు. Hello guys, welcome back to S R vlogs India. Matter ఏంటంటే వీటిని సార్జిస్ చేపలు అంటారు. ఇవి హార్ట్ కి అలాగే ఎముకలకి చాలా మంచిది అంటే. ఇందులో omega three fatty acids, calcium, vitamin D, B vitamins ఎక్కువగా ఉంటాయంట. దీనికి దీన్ని హార్ట్ అండ్ బోన్స్ కి హెల్తీ ఫిష్ గా చాలా ఫేమస్ ఇది. విటమిన్ బి అలాగే విటమిన్ డి అలాగే ఫ్యాటీ యాసిడ్స్ వల్ల ఉపయోగం ఏంటని చాట్ జీపీటీలో కొడితే వాడు ఏదేదో చెప్తున్నాడు. బ్రెయిన్ కు యూజ్ అవుతది, అలాగే హార్ట్ కి మంచిది, రక్తపోటు రాదు, అలాగే ఎనర్జీ ఉంటది అని చెప్తున్నారు. ఒకవేళ మీకు డౌట్ ఉంటే కనుక మీరు చాట్ జీపీటీలో కొట్టుకోండి ఒకసారి. ఓకే, దీని మీద పాప ఫోటో ఉంది, బహుశా ఈ చేపలు పెంచిన వాళ్ళ పిల్ల ఫోటో ఏమో.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
దీని మీద పాప ఫోటో ఉంది, బహుశా ఈ చేపలు పెంచిన వాళ్ళ పిల్ల ఫోటో ఏమో. దీనికి టూ ఇయర్స్ ఎక్స్పైరీ డేట్ ఇచ్చారు, రెండు వేల ఇరవై ఆరు వరకు ఇచ్చారు. దీంట్లో vegetable oil వేస్తారు, సో దాని వల్ల పాడవదు. చేప అంతా లోపల ఉన్న ముళ్ళులు కూడా మెత్తగా అయిపోయి చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను నేను ముందు అసలు చేపలు తినేవాడిని కాదు, ఫ్రై తప్ప నేను అసలు ఏం తినేవాడిని. ఇక్కడికి వచ్చాక రెండు సార్లు తిన్నాను. ఫస్ట్ ఫస్ట్ సారి తిన్నప్పుడు అసలు నచ్చలేదు, సెకండ్ టైం కొంచెం టేస్ట్ గా అనిపించింది. ఆ తర్వాత నుంచి నాకు చాలా బాగుంది, చాలా నచ్చింది. అసలు ఇంటికాడ అయితే చేపలే తిన్నాం. అందుకే మా అమ్మ ఫోన్ చేసి ఖచ్చితంగా నన్ను ఇంటి దగ్గర ఉన్నప్పుడు చేపలు తినేవాడు కదా, అక్కడికి ఇలా మొత్తం అన్ని నేర్చుకున్నారు అంటది మా అమ్మ.
రే నీకు దండం పెడతాను నువ్వు చె- రే ఏందిరా ఇట్లా అయిపోయావు తయారు.
ఓకే గాయ్స్, ఈ వీడియో కింద నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.